పార్టీ బలోపేతం కోసం ఐకమత్యంగా కృషి చేయాలి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర రావు. రామచంద్ర రావు సమక్షంలో బీజేపీలో చేరిన నల్ల మనోహర్ రెడ్డి. నల్ల మనోహర్ రెడ్డి చేరికతో బీజేపీలో కొత్త జోష్. ప్రతి కార్యకర్త పార్టీ బలోపేతం కోసం ఐకమత్యంగా కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మంగళవారం పెద్దపల్లి పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నల్ల మనోహర్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు బీజేపీలో చేరారు. ఈ చేరికతో పెద్దపల్లి నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతం అవుతుందని రామచంద్రరావు పేర్కొన్నారు. రామచంద్రరావు రాక సందర్భంగా పెద్దపల్లి కమాన్ వద్ద బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరై గజమాలతో ఘన స్వాగతం పలికారు. కమాన్ చౌరస్తా నుండి ఎంబీ గార్డెన్ వరకు కార్యకర్తలతో కలిసి ఆయన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి అధ్యక్షతన జరిగిన చేరికల సభలో నల్ల మనోహర్ రెడ్డి రామచంద్రరావు సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, దేశ భద్రతకు సంబంధించిన చర్యలు ప్రజలను బీజేపీ వైపు ఆకర్షిస్తున్నాయని అన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయం కోసం అందరూ ఐకమత్యంగా కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీజేపీలో చేరిన అనంతరం నల్ల మనోహర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ సిద్ధాంతాలు, ప్రధాని మోదీ నాయకత్వానికి ఆకర్షితుడై తాను పార్టీలో చేరానని తెలిపారు. గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ప్రజల సమస్యల పరిష్కారంలో ఇబ్బందులు ఎదురయ్యాయని, బీజేపీలో చేరడం ద్వారా ప్రజలకు మరింత చేరువగా సేవ చేయవచ్చని ఆయన అన్నారు. తనను సామాజిక సేవా నాయకుడిగా కాకుండా రాజకీయ నాయకుడిగా గుర్తించాలని ప్రజలను కోరారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలను అందర్నీ కలుపుకొని పార్టీ విజయం కోసం కృషి చేస్తానని ఆయన వెల్లడించారు.
ఈరోజు పత్రికా మిత్రులకు, ఇక్కడ వందలాది సంఖ్యలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఇంతవరకు మన నాయకులు చాలా మంది మన విషయాలు చెప్పారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి కోణాలు మనకు కనబడతా ఉన్నాయి. ప్రజలు బీఆర్ఎస్ చూశారు, ప్రజలు కాంగ్రెస్ చూశారు, ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొన్న అధికారంలో వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆ రోజు చేసినటువంటి ఉద్యమాలన్నీ కూడా ఆ రోజు ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడితే కాంగ్రెస్ పార్టీ.
దాని యొక్క లాభం తీసుకుని ఈరోజు అధికారం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాడింది లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడు పనిచేసింది లేదు. కానీ ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు జైలుకి వెళ్ళారు. బండి సంజయ్ గారి నాయకత్వంలో ఆ రోజు పార్టీలో అనేకమైన ఉద్యమ కార్యక్రమాలు తీసుకున్నాం. మనం జైలు పోవడం కూడా జరిగింది వారు. కాబట్టి మనం ఉద్యమం చేసి ఈ రోజు మనం అధికారం దగ్గర దాకా వచ్చి దాదాపు మనం అధికారం దాకా రాలేకపోయినాం. కానీ ప్రజలు ఇప్పుడు మన విధంగా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు గ్రామాల్లో అనేక మంది అనుభవిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ వాళ్ళు పడుతున్న యాతన ఈ రోజు నిజంగా ఎంతో ఇంతో కాదు. ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఇక్కడ ఇది ఒక రైతులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎక్కువ వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఉంటారు. మరి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి యూరియా, అదేవిధంగా డిఏపి ఎరువులు చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో ఈరోజు అందేక ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉందో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా మన గతంలో ఇచ్చినటువంటి పన్నెండు లక్షల పై చిరుకు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఇస్తే ఈసారి రబీలో ఇచ్చినటువంటి ఒక ఆరు లక్షల పై మనం ఇస్తే గతం కన్నా గత సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు, యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాల పైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా డిఏపి పరిస్థితి కూడా అదే ఉన్నది. డిఏపి కూడా కేంద్రం నుంచి అవసరం కన్నా ఎక్కువ ఇచ్చింది తెలంగాణ రాష్ట్రానికి. కానీ మిత్రులారా, ఈ ప్రభుత్వం ఏదైతే మార్కెటింగ్ దళాలు చేసినటువంటి యొక్క వ్యక్తులకు ప్రోత్సహించినందుకు ఈరోజు రైతులు ఇక్కడ బాధపడతా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు రామగుండం అనేటటువంటిగా ఫర్టిలైజర్ ప్రాజెక్ట్ ఇక్కడ మొదలుపెట్టిందే, దాన్ని పునరుద్ధరించిందే మన నరేంద్ర మోదీ గారు. దానివల్ల దేశానికి కానీ తెలంగాణ కానీ మనకు వచ్చేటటువంటి యొక్క ఏదైతే ఎరువులు దాని కొరత తీసింది రామగుండం ఫర్టిలైజర్ ప్రాజెక్ట్. అదేవిధంగా ఎన్టీపీసీ సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే సోలార్ ప్రాజెక్ట్ ఉందో దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ ఏదైతే మన ఎన్టీపీఎస్ సంబంధించినటువంటి యొక్క ఏదైతే థర్మల్ ప్రాజెక్ట్ ని ఈ రోజు అక్కడ డెవలప్మెంట్ ఫండ్ లో భారతీయ జనతా పార్టీ దాదాపు వేల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పెద్దపల్లి ఒక జిల్లాకు ఇరవై వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇలాంటి ఈ యొక్క ప్రభుత్వం పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత మీ పెద్దపల్లికి వేల కోట్లతోని నేను అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ అడగాలి, ఈరోజు ఈ పెద్దపల్లికి ఒక్క రూపాయి పెట్టాలి వీళ్ళు. దాదాపు పంతొమ్మిది నెలలు వచ్చే అధికారంలో పెద్దపల్లి జిల్లాని వారు విస్మరించారు, పెద్దపల్లి జిల్లాని మర్చిపోయారు. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమించరాదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దపల్లి జిల్లాల ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసింది. మిత్రులారా, మోదీ గారు చేపట్టే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మొన్న మొన్ననే దొరికినటువంటి ఒక కిసాన్ ఆగస్టు రెండు నాడు కొన్ని లక్షల కోట్ల మంది రైతులకు వాళ్ళ అకౌంట్ లో రెండు లక్షల కోట్ల రూపాయలు పడ్డాయి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు రైతు బంధు పదిహేను వేలు చేస్తారన్నారు. ఏ ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని వేలు మీరు రైతుల మీరు వాళ్ళ అకౌంట్ వేశారని చెప్పేసి మొన్న మొన్న ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆరు వేల రూపాయలు రెండు విడతలు వేశారు. ప్రజల్ని మోసం చేస్తుంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల్ని ఆదుకుంటుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలతో మీరు సబ్సిడీలు ఇచ్చి ఈరోజు ఎరువులు సరఫరా చేస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు గ్రామాల్లో ఐదు రూపాయలు కిలో ఐదు రూపాయలు కిలో బియ్యం ఏదైతే మనం ఇస్తున్నామో, ఐదు కిలోల బియ్యం అయితే రూపాయికి ఏది ఇస్తున్నామో అది ఇప్పుడు ఉచితంగా మనం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి ఐదు ఐదు కిలోల బియ్యం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు ఈ రాష్ట్రానికి లక్షలాది కోట్ల రూపాయలతోని ఈ రాష్ట్రం అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం సెంటిమెంట్లతో, కులాలతో, మతాలతో వాడుకున్న రాజకీయం. ఈరోజు కాశ్మీర్ మన కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ అన్నది మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో బిల్లు పెడితే మేము పూర్తిగా మద్దతు చేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాంట్లో పది శాతం ముస్లింలకు ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ మతం ఆధారమైనటువంటి యొక్క రిజర్వేషన్ వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఆ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అది మొత్తం కూడా బీసీలకి వెళ్తారే, దాంట్లో పది శాతం కానీ ఏ శాతం కూడా వేరే వాళ్ళకు చెందడానికి వీల్లేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే ఈ రోజు అదే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం ఇష్టం లేక ఢిల్లీలో నాటకాలు పుస్తకాలు చేస్తా ఉన్నారు. గత గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలించేటువంటి వ్యక్తులు బీసీలకు ఏం చేశారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పటివరకు బీసీ ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీల గురించి మాట్లాడుతా ఉన్నారు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ బీసీ ప్రణాళిక ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీ కమిషన్ ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ క్యాబినెట్ లో ఇరవై ఏడు మంది బీసీల మంత్రులు చేశారు. కానీ ఈ ప్రభుత్వం కేవలం ముగ్గురు మంత్రులతో సరిపెట్టుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద నింద చేయడానికి ఢిల్లీ వెళ్ళాలి. ఈ భారతీయ జనతా పార్టీకి అడుగుతా ఉన్నాను, ఈ కాంగ్రెస్ పార్టీని, మీరు బీసీల కోసం కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో బీసీలకు ఎంతవరకు మేలు చేసింది? ఈరోజు బీసీలకు ఈరోజు దగా చేసింది కాంగ్రెస్ పార్టీ, బీసీలని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీలో జాగ్రత్త ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో అందులో భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. ఆ గెలుపు దిశలో కార్యకర్తలు పనిచేయాలి, ఐకమత్యంతో పనిచేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు చేరినటువంటి నల్ల మనోహర్ రెడ్డి గారికి, మిగతా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత మాతకి.